Kadapa నియోజకవర్గానికి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగడానికి మాజీ డిప్యూటీ మేయర్ అరిఫుల్లా రణరంగాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. హైదరాబాద్లో కాంగ్రెస్ మాజీ రాజ్యసభ సభ్యుడు కేవీపీ రామచంద్రరావును కలిసి కడప నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా టికెట్ ఇవ్వాలని అరిఫుల్లా అభ్యర్థించామన్నారు. కడప నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా తనకు టికెట్ కేటాయిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామంటున్న మాజీ డిప్యూటీ మేయర్ అరిఫుల్లాతో మా కడప జిల్లా ప్రతినిధి షబీర్ ఫేస్ టు ఫేస్.
కడప నియోజకవర్గం అంటేనే మైనార్టీలకు కంచుకోట. అలాంటి కంచుకోటలో కడప మాజీ డిప్యూటీ మేయర్ ఆరిఫుల్లా ఎన్నికల బరిలో దిగడానికి సిద్ధం అంటూ ముందుకు వెళ్తున్నారు. నిన్న హైదరాబాద్లో మాజీ రాజ్యసభ సభ్యుడు కేవీ రామచంద్రరావును కలిసి కాంగ్రెస్ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, కడప నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి తనకే ఇవ్వాలని చెప్పి అభ్యర్థించారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మాజీ డిప్యూటీ మేయర్ ఆరిఫుల్లా ఉన్నారు. ఆయన తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న మీరు మాజీ రాజ్యసభ సభ్యుడు కేవీ రామచంద్రరావును కలిశారు కదా, వాళ్ళు ఏం చెప్పారు మీకు?
అందరికీ నమస్కారం. రాజ్యసభ సభ్యులు కేవీ రామచంద్ర గారితో కలిశాము. కలిసినాక కాంగ్రెస్ టికెట్ మనకు కేటాయిస్తే మంచి మెజార్టీతో నేను గెలిచి వస్తానని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆయన నాకు కొన్ని డౌట్స్ అడిగారు. అరిఫుల్లా, ఇంతకుముందు మీరు కౌన్సిలర్గా ఉన్నారు కదా, మేయర్, డిప్యూటీ మేయర్గా ఉన్నారు కదా, ఎప్పుడు అప్పుడు అభివృద్ధి ఏమన్నా జరిగిందంటే, సార్ నేను ఉండేప్పుడు అంత అభివృద్ధి చేశాను, దాని తర్వాత ఈ 10 సంవత్సరాల్లో అభివృద్ధి అనేది జరగలేదు. అభివృద్ధి ఏమంటే ఇప్పుడు ఉండే గవర్నమెంటు కొన్ని 4 కుడళ్ళు కట్టేసి ఆమె అభివృద్ధి చేశామని వీళ్ళు ప్రజలకు చెప్పుకుంటున్నారు. అభివృద్ధి అంటే ఏమనేది వీళ్ళకి అసలు ముందుగానే తెలియదు. తిలక్ నగర్ ఉంది, బీడీ కాలనీ ఉంది, ఆర్కే నగర్ ఉంది. ఇప్పుడు వరకు అక్కడ డ్రైనేజ్ అనేది లేదు, రోడ్స్ అనేది లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షాకాలం వస్తే దోమల కాటుకు వాళ్ళు గురి అయ్యి వాళ్ళు సంపాదించడంలోనే సగం డబ్బు డాక్టర్కే కట్టేదానికి సరిపోతా ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇల్లు ఆ పక్క పోవడం కూడా లేదు, ఇప్పుడు చూడడం కూడా లేదు. ఎంతవరకు అయితే కూడా రౌండ్ సిటీలోనే ఈ 4 కుడలు చూపించేసి ఏమి అభివృద్ధి చేశాము, మళ్ళీ మనకు ఒక ఓటు వేస్తే మళ్ళీ మేము ఇంకా అభివృద్ధి చేసేదానికి సహకరిస్తామని కూడా చెప్తున్నారు.
ప్రధానంగా కడప నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా, కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు కేటాయిస్తే, టికెట్ కేటాయిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
అభివృద్ధి ఏమనేది చూపిస్తాను, చెప్పను, చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇంతకు ముందు అభివృద్ధి ఏమనేది మనకు అది నాలెడ్జ్ ఉండాలి. రాజకీయం నాయకులకి ప్రజల్లో వెళ్ళి ప్రజల్లో ఏం అవసరం ఉంది, వాళ్ళకు ఎటువంటి అవసరం ఇబ్బంది పడుతున్నారు అనేది చాలా ముఖ్యం. అది నేను కనీసం ఒక 24 సంవత్సరాలతో ప్రజల్లోనే ఉన్నాను. దేవుని ద్వారా ఒక అవకాశం ఇస్తే అభివృద్ధి ఏమనేది నేను చేసి చూపిస్తాను.
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీకు కడప నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు టికెట్ కేటాయిస్తే మీ గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
దేవుని దేవాల మైనార్టీసే లేకుండా క్రిస్టియన్స్ మైనార్టీస్ అయితేమి, బల్జా అయితేమి, అన్ని కులాలతో నాకు మంచి సంబంధం. ఇది సంబంధం ఎట్లా వచ్చిందంటే నేను డిప్యూటీ మేయర్గా ఉండి వాళ్ళు అన్ని సేవలు చేశాను. ప్రతి గ్రీవెన్స్కి వాళ్ళు ఏం బాధ ఉన్నా కానీ మాకు తెచ్చారు, మా దృష్టికి తెచ్చారు, అవి సాల్వ్ చేశాము. అందుకంటే ఆరిఫుల్లా అంటే ఒక నమ్మకం, ఆ నమ్మకంతోనే నాకు ఓట్లు వేస్తారని నేను అనుకుంటున్నాను.
గతంలో కడప మాజీ డిప్యూటీ మేయర్ ఆరిఫుల్లా ఆ పదవీ కాలంలో ఉన్నప్పుడు అనేకమైన ప్రజల సమస్యలను తీర్చడం జరిగిందని చెప్పి ఆ సమస్యలను ప్రజలు కూడా ఇప్పటికి కూడా ఆయన మేలు మరవలేక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడితే ఆయనకు తప్పకుండా గెలిపిస్తామని చెప్పి ప్రజలు కూడా తెలుపుతున్నారని చెప్పి మాజీ డిప్యూటీ మేయర్ ఆరిఫుల్లా తెలుపుతున్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆయనకే కడప నియోజకవర్గ టికెట్ని కేటాయిస్తే పెద్ద ఎత్తున గెలుపు సాధించి ప్రజలకు పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తానని చెప్పి మాజీ డిప్యూటీ మేయర్ ఆరిఫుల్లా తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, 1TV news, Kadapa.